Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని జాతీయోద్యమం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్లో 1000కి పైగా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, ముస్లిం లీగ్ను ఢాకాలో 1906న స్థాపించినది ఎవరు? ముస్లిం లీగ్ను ఢాకాలో 1906న స్థాపించినది ఎవరు? Answer is B Aga Khan. Next question, ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు కల్పించిన చట్టం ఏది? ఆన్సర్ ఏ 1909 భారత ప్రభుత్వ చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, 1911లో భారతదేశంలో పర్యటించిన బ్రిటిష్ చక్రవర్తి ఎవరు? ఆన్సర్ బి ఐదవ జార్జి. నెక్స్ట్ క్వశ్చన్, బర్దోలీలో సత్యాగ్రహం నిర్వహించినది ఎవరు? Answer C Vallabhbhai Patel. Next question, భారతదేశంలో గాంధీజీ మొదటి సత్యాగ్రహాన్ని ఎక్కడ నిర్వహించెను? Answer D Champaran. Next question, home rule ఉద్యమం నిలుపుదలకు కారణం? ఆన్సర్ బి మౌంటేగ్ ప్రకటన. హోమ్ రూల్ ఉద్యమం నిలుపుదల కారణం ఏంటంటే మాంటేగ్ ప్రకటన. నెక్స్ట్ క్వశ్చన్, జలియన్ వాలాబాగ్ మారణకాండపై విచారణ జరిపిన కమిటీ ఏది? Answer A Hunter commission. Next question, సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభమైన సంవత్సరం? ఆన్సర్ సి 1920 ఆగస్టు 1న ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమం నిలుపుదల చేయుటకు కారణం? ఆన్సర్ బి చౌరీ చౌరా సంఘటన.
Next question, Swarajya party స్థాపక అధ్యక్షుడు ఎవరు? స్వరాజ్య పార్టీ స్థాపక అధ్యక్షుడు? Answer D CR Das, Chittaranjan Das. Next question, Simon కమిషన్లో సభ్యుల సంఖ్య? Answer A 7. Next question, Simon commission వ్యతిరేక ఆందోళనలో మరణించిన అతివాద నాయకుడు? Answer B Lala Lajpat Rai. Next question, శాసనోల్లంఘన ఉద్యమ కాలంలో వాయవ్య సరిహద్దు ప్రాంతంలో బ్రిటిష్ వ్యతిరేక ఆందోళన నిర్వహించి సరిహద్దు గాంధీగా పేరుగాంచినది ఎవరు? Answer C Khan Abdul Ghaffar Khan. Next question, Mahatma Gandhi రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరవుటకు కారణమైన ఒప్పందం ఏది? ఆన్సర్ బి గాంధీ ఇర్విన్ ఒప్పందం. నెక్స్ట్ క్వశ్చన్, 1932లో కమ్యూనల్ అవార్డుకు వ్యతిరేకంగా గాంధీజీ ఆమరణ నిరాహార దీక్ష ఎక్కడ ప్రారంభించెను? Answer C Yerwada jail. Next question, Poona ఒడంబడిక ఎవరి మధ్య కుదిరెను? Answer D Gandhiji Ambedkar. Next question, 1937 ఎన్నికలలో మద్రాసు ముఖ్యమంత్రిగా ఎంపికైనది ఎవరు? Answer A C Rajagopalachari. Next question, రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వైఖరికి నిరసనగా కాంగ్రెస్ ప్రభుత్వాలు రాజీనామా చేసినప్పుడు ముస్లిం లీగ్ డే ఆఫ్ డెలివరెన్స్ను ఏ రోజు నిర్వహించెను? Answer C 1939 December 22nd నిర్వహించెను. నెక్స్ట్ క్వశ్చన్, 1940లో వ్యక్తిగత సత్యాగ్రహం చేపట్టిన మొదటి సత్యాగ్రహి? Answer B Acharya Vinoba Bhave.
Next question, Subhash Chandrabose ఏ ఉద్యమాన్ని నిలిపివేయటాన్ని జాతీయ విపత్తుగా పేర్కొన్నారు? ఆన్సర్ సి సహాయ నిరాకరణ ఉద్యమం. నెక్స్ట్ క్వశ్చన్, 1942 ఆగస్ట్ 8న క్విట్ ఇండియా ఉద్యమం ఎక్కడి నుండి ప్రారంభమైనది? Answer A Mumbai. Next question, quit India ఉద్యమ కాలంలో గాంధీజీని ఎక్కడ నిర్బంధించారు? Answer B Aga Khan Palace. Next question, 1945లో కాంగ్రెస్ ముస్లిం లీగ్ల మధ్య సయోధ్యకు సిమ్లాలో సమావేశం ఏర్పాటు చేసినది ఎవరు? Answer C Wavell. Next question, cabinet mission ప్లాన్లో సభ్యులు కానివారు? Answer B Mountbatten. Next question, ప్రత్యేక పాకిస్తాన్ కొరకు ముస్లిం లీగ్ ప్రత్యక్ష చర్యా దినం ప్రకటించిన రోజు? Answer A 1946 August 16. Next question, భారత స్వాతంత్ర చట్టాన్ని ఆమోదించిన బ్రిటిష్ చక్రవర్తి ఎవరు? ఆన్సర్ బి ఆరవ జార్జ్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి స్వాతంత్ర్యం ప్రకటించిన ఇంగ్లాండ్ ప్రధాని ఎవరు? Answer C Lord Attlee. Next question, round table సమావేశాలను ఏర్పాటు చేసిన ఇంగ్లాండ్ ప్రధాని ఎవరు? Answer B Ramsay MacDonald. Next question, Pakistan అనే పదాన్ని మొదట ప్రతిపాదించినది ఎవరు? Answer B Rahmat Ali Chaudhry. Next question, గోవాను విలీనం చేయుటకు 1961లో చేపట్టిన ఆపరేషన్ విజయ్కు నాయకత్వం వహించినది ఎవరు? Answer C general Candaules. Next question, భారతదేశ సంపద ఇంగ్లాండ్కు తరలిపోవుటకు డ్రైన్ సిద్ధాంతం ద్వారా వివరించినది ఎవరు? Answer A Dadabhai Naoroji. భారతదేశ సంపద ఇంగ్లాండ్కు తరలిపోవుటను డ్రైన్ సిద్ధాంతం ద్వారా వివరించినది ఎవరంటే దాదాభాయ్ నౌరోజీ.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటి పత్రిక బెంగాల్ గెజిట్ను 1780లో స్థాపించినది ఎవరు? Answer C James Augustine Hicky. Next question, రక్షణ కవాటు సిద్ధాంతమును ప్రతిపాదించినది ఎవరు? Answer B A O Hume. Next question, భారత జాతీయోద్యమ చరిత్రలో అతివాదుల యుగంగా పిలువబడిన కాలం ఏది? ఆన్సర్ డి 1905 నుండి 1920 కాలాన్ని అతివాదుల యుగంగా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతివాద ఉద్యమం ఉద్భవించడానికి దోహదం చేసినవి ఏవి? ఆన్సర్ డి పైవన్నీ. 1905లో జపాన్ రష్యాను ఓడించుట, 1897లో ఇథియోపియా ఇటలీని ఓడించుట, మితవాదుల వైఫల్యం, ఇవన్నీ కారణాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఇంగ్లాండ్లో లోటస్ అండ్ డాగ్గర్ అనే రహస్య సంఘంలో సభ్యుడిగా చేరిన అతివాద నాయకుడు ఎవరు? Answer B Arvind Ghosh. Next question, Bengal విభజన అమలులోనికి వచ్చిన తేదీ? Answer A 1905 October 16. Next question, Ghadar అనే పత్రికను ఎక్కడి నుండి గద్దర్ పార్టీ వెలువరించినది? Answer A San Francisco. Next question, Sanders అనే పోలీసు అధికారిని హత్య చేసినది ఎవరు? Answer C Bhagat Singh. చివరిగా లాస్ట్ క్వశ్చన్, 1929లో రాజకీయ ఖైదీల హోదా పెంపునకు 64 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి మరణించినది ఎవరు? Answer D Jatin Das. ఈ క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిపీట్ అయిన క్వశ్చన్స్ ఇవి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDF రూపంలో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.